మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈ రోజున ఏపీకి ప్రత్యేక తరగతి హోదా, విభజన హామీలు, ఇంకా ఈ రాష్ట్ర విభజన సందర్భంగా ఆనాడు ప్రతిపక్షంలో బీజేపీ ఉన్నప్పుడు చేసినటువంటి వాగ్దానాలు, కడపలో steel factory, Visakhapatnam railway zone, రాజధానికి నిధులు, ఇలాంటి అనేక వాగ్దానాలతోటి నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రానికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని అన్ని రాజకీయ పార్టీలని కలుపుకొని హోదా సాధన సమితి నాయకత్వంలో ముఖ్యంగా చలసాని శ్రీనివాస్ గారు, సిపిఐ రామకృష్ణ గారు, ఇంకా అనేక మంది కలిసి రాష్ట్ర వ్యాప్తంగా గత అనేక సంవత్సరాలుగా ఉద్యమాన్ని కొనసాగిస్తూనే ఉన్నాం. మొన్నటి వరకు ఉన్న ప్రభుత్వం రాజధాని మూడు ముక్కల పాటుతోటి వాళ్ళ యొక్క పుణ్యకాలం పూర్తి చేసుకోవడం అనేది జరిగింది. విభజన హామీలు ఏమీ అమలు జరపకపోయినా నోరు తెరిచి అడగలేని స్థితిలో గత వైసీపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉండటం చూస్తూ ఉన్నాం. అలాగే ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం నాయకత్వంలోని ఎన్డీఏ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలవరం ప్రాజెక్టు కానీ, అలాగే విభజన హామీల విషయంలో కానీ మేము అధికారంలోకి వస్తే పోరాడతామని చెప్పినటువంటి చంద్రబాబు గారు ఈ రోజున ఆ మాట ఎత్తడానికి కూడా భయపడేటటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. ఈ ఉద్యమం ఏనాడైతే ఆంధ్రప్రదేశ్ని విభజన చేయటం జరిగిందో ఆనాటి నుంచి ఈనాటి వరకు సాధన సమితి నేతృత్వంలో ఉద్యమం సాగుతూనే ఉంది. ఇవాళ ఈ ప్రభుత్వం లేదా ప్రతిపక్షం లేదా పవన్ కళ్యాణ్, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార ప్రతిపక్ష పార్టీలు రెండు నరేంద్ర మోడీని గట్టిగా అడిగే నైతిక ధైర్యం లేని ఒక చిత్రమైన పరిస్థితిని, బలహీనమైన పరిస్థితిని ఇవాళ చూస్తూ ఉన్నాం. అందుకోసమే ఈ ఉద్యమాన్ని త్వరలోనే ప్రారంభించడం కోసం విభజన హామీలు, వెనుకబడిన ఉత్తరాంధ్ర రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీ, కడపలో స్టీల్ ఫ్యాక్టరీ, అట్లాగే విశాఖ రైల్వే జోను, పోర్టులు, వీటన్నిటి సాధన కోసం హోదా సాధన సమితి నాయకత్వంలో భవిష్యత్తులో నిర్వహించబోయేటటువంటి పోరాటానికి నాందిగా రాష్ట్ర వ్యాప్తంగా చలసాని శ్రీనివాసరావు గారు తిరుగుతూ ఉన్నారు. ఆ క్రమంలోనే ఇక్కడ రావడం అనేది జరిగింది. వారు ఇప్పుడు మాట్లాడతారు.
పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది. సోదరులు అజయ్ గారు చెప్పారు, ప్రత్యక్ష కార్యాచరణకి ఎందుకు రావట్లేదు మీరు అంట కొంతమంది అడుగుతున్న నేపథ్యంలో మన విశాఖపట్నం కానీ శ్రీకాకుళం కానీ సమావేశాలని వాళ్ళ గుంటూరు, అంతకుముందు విజయవాడలో కూడా పెట్టడం జరిగింది, అనంతపురంలో కూడా పెట్టబోతున్నాం. రోడ్ల మీద రావడానికి కొత్త ప్రభుత్వం నూట అరవై నాలుగు సీట్లలో వచ్చినప్పుడు డెఫినెట్గా కొంత సమయం ఇవ్వాలి. ఎందుకంటే అనేక ఇబ్బందులు ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అంతే తప్ప కొంతమంది ఏదో మాట్లాడుతూ ఉన్నారు, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని రోడ్ల మీదకి వచ్చి మీరు నిలదీయట్లేదని మాట్లాడుతూ ఉన్నారు. అమరావతిని తిరిగి సర్దుకోవడానికి సమయం పడుతుంది. అమరావతిలో జరిగిన విధ్వంసాన్ని తిరిగి సర్దుకునే సమయం పడుతుంది. మిగతా ఒక్కొక్కటి సరి చేసుకునే సమయం పడుతుంది. అందుకని ఆపుతున్నాం తప్ప ప్రత్యక్ష నేనేదో ఉద్యమాన్ని ఆపలేదు, కానీ ప్రత్యక్షంగా రోడ్ల మీద రావటం కానీ దీనికి కానీ అంతే తప్ప ఆంధ్రప్రదేశ్కి భావితరాలకు అవసరమైన హోదా కానీ, విభజన హామీలు కానీ, రాయితీలు కానీ దీంట్లో కాంప్రమైజ్ లేదు. కుమ్ముక్కయ్యే దిక్కుమాలిన రాజకీయ నాయకుల్లాగా మిగతా వాళ్ళ ఉద్యమకారులు ఎవరు లేము. సమయం మాత్రమే, ఆ తర్వాత ఏదనేది కాలం నిర్ణయిస్తుంది. కొంతమంది మాట్లాడతారు రెండు వేల పంతొమ్మిది తర్వాత ఉద్యమం చేయలేదన్నారు. వందలాది కార్యక్రమాలు మీ అందరికీ తెలుసు, కొన్ని మేజర్ మీడియాలో ఏ ఉండకపోవచ్చు. వందలాది కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించాం. ఢిల్లీలో కూడా ఈ సంవత్సరంలో మొదట్లోనే వందలాది మంది నిర్వహిస్తే ఒక అకర్షణ కూడా రాలేదు. వేరే సంగతి ఏం ఎందుకో నాకు తెలియదు.
ఆ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ మాజీ అధ్యక్షురాలు తమ తండ్రి ఆస్తుల పోతం కోసం వీరోచితంగా పోరాటం చేస్తున్నారని చెప్పబడుతుంది. ఇవాళ రాష్ట్రంలోకి వచ్చి ఇటు చంద్రబాబు నాయుడు గారిని, అటు మిగతా వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారిని అందరినీ విమర్శిస్తున్నారని చెప్పుకునే గౌరవనీయురాలు శ్రీమతి షర్మిల గారు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఆస్తుల మీద దృష్టి కంటే దీని మీద కూడా దృష్టి పెట్టుకోండి మేము గౌరవంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకోటి కూడా చెప్తున్నాం, ఇవాళ ముఖ్యమైన విషయాలు వచ్చినప్పుడు రైల్వే జోన్ విషయంలో విశాఖపట్నంలో అంతర్భాగంగా ఉన్న కొత్త వలస తీసేసి ఒరిస్సా కలుపుతున్నాం, మా ఇష్టమని కేంద్ర మంత్రి గారు ప్రకటించారు. డివిజన్ ఎత్తేసి జోన్ పెట్టామంటే ఏమన్నా ఉందా అండి? విశాఖపట్నం డివిజన్ ఎత్తేసారు, వంద సంవత్సరాల నుంచి ఉంది. అది మేము ప్రత్యేక హోదా విభజన హామీల సాధనా సమితి ఆమరణ దీక్షలో ఉండగా ప్రొఫెసర్ అప్పలనాయుడు గారు, ప్రొఫెసర్ సదాశివరెడ్డి గారు అపస్మా అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోతున్నారనే పరిస్థితుల్లో ఆ రోజు రాత్రి ప్రకటించారు. గుర్తుంచుకోండి, మోడీ గారు రావడానికి మూడు రోజుల ముందు ప్రాణాలు తెగించి అక్కడ ఉన్న వాళ్ళు కూడా సత్యనారాయణమూర్తి గారు కానీ మిగతా నాన్న గారు కానీ అందరూ కూడా ఉద్యమించారు, నేను కాదట్లేదు. ఆ రోజు ఏ రోజు ఉద్యమించారు ఆ రోజు రాత్రి చూడండి. కడప ఉక్కు ఫ్యాక్టరీ వస్తే రిజర్వేషన్ వస్తాయి, కేంద్ర ప్రభుత్వ రంగంలో వస్తుంది. రామాయపట్నం పోతే దీన్ని మానేసి అలాగే విశాఖపట్నంలోకి captive coal and iron ore గురించి ఒక్క రోజులో సాధించుకోవచ్చు. గవర్నీలు చంద్రశేఖర్ గారు చాలా గట్టిగా పనిచేస్తున్నారని విన్నాను, మంచివారని విన్నాను. కేంద్రంలో మొదటిసారి మీకు మంత్రి పదవి నెగ్గగానే వచ్చింది, చాలా సంతోషం అండి. ఆ విశాఖపట్నం అంటే మీరు సహాయ మంత్రిగా ఉన్నా సరే ఆ విశాఖపట్నం కోల్ మైన్ల మీద, విశాఖపట్నంకి ఒక కోల్ మైన్ను, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఒక ఒక కొన్ని రోజుల్లో సాధ్యం అవుతుందండి. అది ఎక్కడో గుమా వ్యాపారులు అండి, గుజరాత్ నుంచి ఇంకోటి దగ్గర నుంచి వాళ్ళని తీసుకొచ్చి వేలాది ఎకరాలు కేటాయించి మన నెత్తి మీద పెట్టే బదులు కడప ఉక్కు ఫ్యాక్టరీ కేంద్రంలో విశాఖపట్నం కర్మాగారాన్ని కాపాడుకోండి. నేను వారు ఒక్కనే నేను అనట్లేదండి, due respects to other politicians also. మీరు సైలెంట్ అయిపోయారు ఏంటని అడుగుతున్నాను. ఇంకోటి కూడా ఇవాళ రెండు ఇష్యూస్ ఉన్నాయి. ఆదాని గారి ఇష్యూ ఇవాళ కొన్ని పత్రికలు మాత్రం చాలా గట్టిగా రాస్తున్నాయి, నేను అభినందిస్తున్నాను. మీడియాలు ఎంతటి ఒత్తిళ్ళు వచ్చినా తెలుగు వాడి తెలుగు వాడి వేడి డెఫినెట్గా చూపిస్తున్నాయి. ఏ రెండు వైపులా కూడా నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ ముఖ్యమైన రాజకీయ నాయకులకు ఏమైందంటే సౌండ్ లేదు. ఆదాని గారంటే అత్యంత వీర విధేయంగా ఉండే ఈ పరిస్థితి ఎక్కడుందా? దమ్మున్నాడు ఉన్నాడు అక్కడ రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి గారి ఆరోపణ రాగానే వంద కోట్ల రూపాయలు తిరగొట్టారు. పంపుడు స్టోరేజ్ కూడా తిరిగి పరిశీలించమని చెప్పాడు నా తెలుగు బిడ్డ. అటు కేటీఆర్ గారు, అటు ప్రవీణ్ కుమార్ గారు, అటు వీరభద్రం గారు, అటు చాడ వెంకటరెడ్డి గారు, అటు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు దమ్ముండి నిలబడ్డారు తమ రాష్ట్రం కోసం. ఇక్కడ ఏమైందండి? చికెన్ గున్యా వచ్చిందా, డెంగ్యూ వచ్చిందా, వణికిపోతున్నారు ఆదాని గారు చూసి.
ఆరుగురు బిడ్డల తెలుగు బిడ్డల ప్రతిష్టాత్మక సంస్థని వేసేసిన ఒకే ఒక్కడు ఆదాని గారు కాదా? జీవి కృష్ణారెడ్డి మీ బంధువు నా బంధువు అండి. ఎనభై రెండు సంవత్సరాల వయసులో ఫ్లైట్లో తిరిగించి కోవిడ్ పీక్లో ఉండగా గిరిజనులు ఆడించి ప్రతిష్టాత్మకమైన బొంబాయి తిరిగితే నవీ ముంబై తెలుగువాడి కంపెనీ అనుకుంటుంది. ఇంకా ఎవడైంది? నా బంధువు లేకపోతే నా జిల్లావాడా? తెలుగు బిడ్డ ఎవరు లాక్కున్నారు? మా పక్క జిల్లాకు చెందిన నమ్మగా విశ్వేశ్వరరావు గారు కృష్ణపట్నం సెజ్ అన్ని వేల ఎకరాలు పోర్టు పదిహేను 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 సంవత్సరాలు కష్టపడి నిర్మించింది ఎవరు లాక్కున్నారు? పెన్నా ప్రతాప్ రెడ్డి గారు ఆరు సిమెంట్ ఫ్యాక్టరీ కట్టి ఇక్కడ ఎవరు లాక్కున్నారు? మధు గారి యొక్క పవర్ ప్రాజెక్ట్ ఎవరు లాక్కున్నారు? గ్రంథి మల్లికార్జునరావు గారు ఎతన పవర్ ప్రాజెక్ట్ రెండు ఎవరు లాక్కున్నారు? గంగవరం పోర్టు ఎవరు లాక్కున్నారు? ఇవాళ ఆదాని గారి ఇష్యూ వచ్చినప్పుడు ఇక్కడ సెజ్ పోర్ట్ ఏదైతే దుర్మార్గంగా అన్ని వేల ఎకరాలు, తొమ్మిది వేల ఎకరాలు నలభై ఎనిమిది పర్సెంట్ వాటా పన్నెండు కోట్లు లాక్కుంటే దుర్మార్గం. డెఫినెట్గా న్యాయ విచారణ చేయాలి, దాని మీద శిక్ష పడాల్సిందే, న్యాయం చేయాలి. కానీ ఆదాని గారు రాష్ట్ర ప్రభుత్వ వాటా లాక్కున్నాడండి. మొత్తం గంగవరం పోర్టు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు భూసేకరణ సేకరణ చేసినప్పుడు వ్యతిరేకిస్తే ఒక మంచి పాయింట్ పెట్టారు. మీ దశాబ్దాల తర్వాత మొత్తం ఆ ప్లాంట్, ఆ భూమి అన్ని అప్పటికన్ని వేల కోట్లు, ముప్పై వేలు నలభై వేల కోట్లు ఎంత అవుతుందో Gangavaram port, the deepest port in east coast in India, అది మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనందరికీ చెందుతుందని ఆ రోజు కండిషన్ పెట్టారు. దానికోసం ten point three percent Andhra Pradesh రాష్ట్ర వాటా ఆ గంగవరం పోర్టులో ఉంటే ఆరు వందల ముప్పై రెండు రూపాయలకి జగన్మోహన్ రెడ్డి గారు మీరు మాట్లాడుతున్నారు, సంతోషం. ఇప్పుడు సమాధానం చెప్పాలి మీరు. ఎవరిని అడిగి పావులా బేడాకి అమ్మేశారని అడుగుతున్నాను. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కాకినాడ సెజ్ గురించి మాట్లాడుతున్న సంతోషం. ఏ ఏ డివిఎస్ రాజు గారు మనిషి కదా? గంగవరం పోర్టులో ఉన్న ప్రభుత్వ వాటా ఇది, ఇది ప్రైవేట్ విషయం, ప్రభుత్వ వాటా కాదా? మంద కాదు, మనందరిది. రేపు పొద్దున మీ పిల్లలకి, మీ పిల్లలకి అందరి భవిష్యత్తుకు సంబంధించిన గంగవరం మా తెలుగు జాతి మా దానికి ఇన్సెంటివ్స్ కనుక వస్తే ఒక్కొక్క మన జిల్లాలో అద్భుతంగా లక్షలాది యాన్సిలరీ ఇండస్ట్రీస్ అన్నీ వస్తాయి, కోటి మంది ఉపాధి దొరుకుతుంది. దయచేసి గమనించి గమనించమని చెప్పి కోరుతూ, డ్యూ రెస్పెక్ట్స్ కళ్యాణ్ బాబు గారు కోరుతాం. ఆ ఉత్తరాది అహంకారం మీరు ఏదైతే చెప్పారో వాళ్ళు నడుస్తుందండి. మీరు ఆదాని గారి విషయంలో మాట్లాడకపోతే కూడా చాలా బాధ కలిగింది. మీరు కానీ, గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, అలాగే ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఇద్దరు ఒకరు వాళ్ళు తిట్టుకుంటారు. పాయింట్ మీరు ఏం చేస్తున్నారు అసలు? అవతల మెయిన్ ఆయన వస్తే దయచేసి గమనించి చెప్పిన ఆంధ్రప్రదేశ్లో హోదా విభజన హామీలో కాంప్రమైజ్ అవ్వద్దని, నిజంగా విభజన హామీలో హోదా క్లోజ్ చాప్టర్ అనేవాళ్ళు ఆంధ్రప్రదేశ్ ద్రోహులు, పక్కా ద్రోహులు వీళ్ళు.
ఎందుకంటే ఈశాన్య రాష్ట్రాల్లో ఇంకా కొనసాగుతుంది రెండు వేల ఇరవై ఏడు వరకు. అలాగే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి, ఇంకొకటి కాంగ్రెస్ ఖర్గే గారు ప్రధానమంత్రి అయితే అర నిమిషంలో ఆంధ్రప్రదేశ్ హోదా వస్తుంది. గమనించి చెప్పి కోరుతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వానికి ఇంకొక రెండు మూడు నెలలు దయచేసి గమనించడం, లేదంటే ప్రత్యక్ష కార్యాచరణలోకి వస్తాము. ఆ లోపు మీరు తగు జాగ్రత్తలు తీసుకుని ఆ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని మిగతా వాటిని కాపాడుకోమని చెప్పి, రాయలసీమ ఉత్తరాంధ్రకి రావాల్సిన ఒక్క రూపాయి రాలేదు, దాని గురించి మాట్లాడకుండా మాకు దువ్వాడ జగన్నాథం గారి గొడవ ఎందుకండి? ఆయన ట్రయాంగిల్ లవ్ స్టోరీలు ఏంటంటే ఇంపార్టెంట్ అని చెప్పి మిగతా వాళ్ళు కూడా అవుతున్నారు. ఉత్తరాంధ్ర గురించి అయితే ట్రయాంగిల్ ఇంకోటి ఎందుకండి కర్మ? రాష్ట్రానికి ఆ లీలలు చూడాల్సిన దౌర్భాగ్యం ఎందుకు పట్టిందండి? మీరు ఉత్తరాంధ్ర రాయలసీమకు రావాల్సిన హక్కుల గురించి ఒక్క రూపాయి రాలేదు ప్యాకేజీ కింద. కేబీకే తరహా అండ్ బుందేల్ఖండ్ తరహా ప్యాకేజీలో ఒక్క రూపాయి రాలేదు వరకు. దాని మీద మాట్లాడండి. అమరావతిని అద్భుతంగా నిర్మించుకుందాం. ఆ ఉత్తర భారతీయ జనతా పార్టీ మోసం చేస్తుంది చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని. ఎంత కష్టపడుతున్నారు మీరు తిరిగి దాన్ని లైన్లో పెడతానికి. ఒక్క రూపాయి కనీసం నలభై ఐదు వేల కోట్ల రూపాయలు ఇమ్మీడియట్గా అవుతుంటే అప్పిస్తున్నారో తెలియదు, సహాయం ఇస్తున్నారో తెలియదు. మేము కేంద్ర గ్యారెంటీ అంటారు. నిన్న పదకొండు వేల కోట్ల రూపాయలకు వర్తిస్తారు. మీ బాధ మీరు పడుతున్నారు. వాళ్ళు దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారండి. ఆ గుజరాత్ తప్ప దేన్ని డెవలప్ చేసినట్టు కనపట్లేదండి చంద్రబాబు నాయుడు గారు. గమనించమని చెప్పి కోరుతున్నాను.